ఈశావాస్యోపనిషత్తు 15వ మంత్రం. హిరణ్యయేన పాత్రేణ సత్యస్యాపిహితం ముఖం తత్వం పోషన్నపావృణు సత్యధర్మాయ దృష్టయే. భావం: సత్యస్వరూపుడైన పరమాత్మ ముఖం బంగారు పాత్ర చేత కప్పబడి ఉన్నది. ఆ పరమాత్మతో ఐక్యం చెందటమే ధర్మంగా పెట్టుకున్నటువంటి నేను దర్శించడానికి ఓ పోషకుడా, సూర్యభగవానుడా, నీవు దాన్ని తొలగించుము, నేను దర్శించుకుంటాను. వ్యాఖ్యానం: కర్మయోగాన్ని ఆచరించటం ద్వారా సాధకుడు తనలోని తమోగుణాన్ని వదిలించుకున్నాడు. అయితే రజోగుణం ప్రబలంగా ఉంది కనుక దీన్ని తొలగించుకొనుటకు సాకార సగుణోపాసన చేశాడు. అంటే భగవంతునిపై నిరంతర భక్తితో మనస్సును పూర్తిగా భగవన్మయం చేశాడు. భగవంతునికి శరణాగతుడు అయ్యాడు. తమోగుణం రజోగుణం తొలగి ఉండటంతో సత్వగుణం ఇంకా మిగిలింది. పరమాత్మ జ్ఞానాన్ని అందుకోవడానికి ఇప్పుడు అర్హత కలిగింది. ఈ సత్వగుణమే కనుక పరమాత్మకు సంబంధించిన జ్ఞానాన్ని శాస్త్రాల ద్వారా తెలుసుకుంటూ, తెలుసుకున్న జ్ఞానాన్ని మననం చేసుకుంటూ, నిధిధ్యాసన ద్వారా ఆ జ్ఞానాన్ని లేదా పరమాత్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకుంటూ ఉన్నాడు. జ్ఞానాన్ని పొందాలి అన్న, నిరాకార నిర్గుణ పరమాత్మతత్వాన్ని ధ్యాన యోగంలో ఉపాసన చేయాలి అన్న ఈ సత్వగుణంలోనే సాధ్యం అవుతుంది. ఇలా ధ్యానాన్ని ధ్యానిస్తూ మనస్సు కాస్త నిర్విషయం కావాలి. ఆలోచనలు అన్నీ ఆగాలి. ఎటువంటి సంకల్పాలు లేని నిర్వికల్ప స్థితి పొందగలగాలి. దానినే సమాధి స్థితి అంటారు. ఇటువంటి స్థితి కలగటానికి సత్వగుణం అడ్డు వస్తూ ఉన్నది. సత్వగుణం జ్ఞానానికి ఆనందాన్ని ఇచ్చేది. చూస్తూ చూస్తూ దీన్ని వదులుకోలేం కదా. ఇప్పటి వరకు ధ్యానం చేసే నేను ధ్యేయ వస్తువైన పరమాత్మ కొరకు చేసే ధ్యానం సాధన, ఇదే మూడింటి స్పృహ ఉన్నది. ఇదే త్రిపుటి అంటే. మనస్సు సత్వగుణంతో ఉన్నంత వరకు ఈ త్రిపుటి ఉంటుంది. సత్వగుణం కూడా అంతమైతే మనస్సు గుణాతీతం అవుతుంది. అప్పుడే ఇంకా మనస్సు కూడా అంతం అవుతుంది. అంటే నేను అనబడే అహంకారం పూర్తిగా నశిస్తుంది. అదే సమయంలో అహంకారంతో పాటు చేసేటటువంటి సాధన కూడా అంతమైపోతుంది. నేను అనే భావన ఉన్నంతసేపే చేసే సాధన అనేది ఉన్నది. అసలు నేనే లేకపోతే ఇంకా చేసేది ఏమున్నది? ధ్యానం ఎవరు చేస్తారు? చేసేవాడు ఏంటి? పొందేది ఏంటి? ఇంకా ఏమీ లేదు. అప్పుడు నేనే పరమాత్మను అవుతాను. ఇటువంటి స్థితిని మనం పొందాలి. ఇదే ఆత్మ సాక్షాత్కారం. ఈ ఆత్మానుభవానికి అడ్డు వచ్చే సత్వగుణాన్ని తొలగించుకోవాలి. ఇది ఆత్మకు అడ్డు వస్తున్న హిరణ్మయేన పాత్ర అంటే ఈ పాత్రే సత్యస్య ముఖం అపిహితం, పరమాత్మ ముఖాన్ని కప్పి ఉంచింది. అంటే పరమాత్మ కనపడకుండా ఈ బంగారు పాత్ర కప్పి ఉన్నది. ఇప్పుడు ఇక్కడ బంగారు పాత్ర అంటే ఏంటి? సత్వగుణం. ఈ సత్వగుణాన్ని కూడా మనం తొలగించుకోవాలి. ఇవన్నీ కూడా బంగారు పాత్ర అని ఎందుకు అన్నారు అంటే రాగి పాత్ర, ఇత్తడి పాత్ర, మట్టి పాత్ర అనొచ్చు కదా. ఇవన్నీ కూడా పెద్ద అడ్డు రావు. బంగారం అయితే ఎంతో ఆకర్షణీయమైనటువంటిది. ఇది సామాన్యుల్ని కాదు, గొప్ప గొప్ప పండితుల్ని, మహామహా వాళ్ళని కూడా దాన్ని ఆకర్షించుకుంటూ ఉంటారు. ఉదాహరణ, సాక్షాత్ శ్రీరామచంద్రుని భార్య సీతాదేవి కూడా ఈ బంగారు ఆకర్షణలో చిక్కి కష్టాలు కొని తెచ్చుకుంది. ఆమె పరమాత్మ కన్నా బంగారు లేడి దానికి అధిక ప్రాముఖ్యాన్ని ఇచ్చింది. భర్తను దానికోసం పంపింది. భగవంతుని కన్నా బంగారానికి మించినటువంటి విలువ ఇవ్వటంతో భగవంతునికి దూరం అయ్యింది, అనేక కష్టాలు పొందింది. కనుక ఎంతటి వారైనా సరే దాని ఆకర్షణ నుంచి తప్పించుకోవడం కష్టమే. సత్వగుణం కూడా అటువంటి ఆకర్షణ కలదే. కనుకనే దాన్ని బంగారు పాత్రతో పోల్చారు. సత్వం సుఖే సంజయతి అని భగవద్గీత సత్వ సుఖాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ధర్మకార్యాలు, దైవ కార్యాలు, పరోపకారం, లోక కళ్యాణం, త్యాగం చెయ్యాలి అనేటటువంటి గుణమే సత్యగుణం, సత్వగుణం.
ఇంత మంచి గుణాన్ని ఎవరూ వదుకోలేరు కదా. ఇది అంత తొందరగా వదిలేటటువంటిది కాదు. కనుకనే సత్యస్య ముఖం అపిహితం అని చెప్పబడ్డది. దీనిని కూడా వదిలించుకుంటేనే చివరి సంస్కారపు పొర తొలగిపోయేది, మోక్షప్రాప్తి కలిగేది. కనుక సత్వగుణం మంచిదే అయినా దాన్ని తొలగించుకోవడం తప్పనిసరి. అప్పుడే ఆత్మసాక్షాత్కారం అయ్యేది. సత్యధర్మాయ దృష్టయే, సత్యమనే ధర్మముగా కలిగిన నేను అనగా జీవుడును, నిజంగా మానవులై పుట్టిన మానవులందరికీ ఒక ధర్మం ఉంది. అదే నెరవేర్చవలసినటువంటి కర్తవ్యం ఉంది. ఏమిటా ధర్మం, ఏమిటా కర్తవ్యం? సత్య దర్శనం, పరమాత్మ దర్శనం, ఆత్మ సాక్షాత్కారం, ఇదే నా యొక్క ధర్మం అని చివరగా తెలుసుకున్నటువంటి వాడు ఈ సాధన చేస్తాడు. ఇట్టి ధర్మాన్ని కలిగిన నేను ఇప్పుడు ఆ సత్యం పరమాత్మ యొక్క దర్శనం పొందాలి. కానీ ఆయన ముఖం కప్పి ఉన్నది. దేని చేత? బంగారు పాత్ర చేత, అంటే సత్వగుణంతో కప్పివేయబడి ఉన్నది. కనుక దాన్ని తొలగించుకోవాలి. ఎలా తొలగించుకోవాలి అంటే చెప్తా ఉన్నాడు. ఇంతవరకు తమో గుణాన్ని రజోగుణాన్ని వదిలించుకున్నాను, ఎంతో ప్రయత్నం చేసి సత్వగుణాన్ని పట్టుకొని వాటిని తొలగించుకున్నాను. సత్వగుణం ఆధారంతో వాడిని వదిలించుకున్నాను. మరి సత్వగుణాన్ని తొలగించుకోవాలి అంటే ఎవరిని పట్టుకోవాలి, దేనిని పట్టుకోవాలి, ఏ సాయం పొందాలి? ఎవరైతే ఈ మనస్సును పోషిస్తూ ఉన్నారో వారిని పట్టుకోవాలి. ఎవరు సాయం పొందాలి? ఎవరైతే ఈ మనసును పోషిస్తూ ఉన్నారో వారిని పట్టుకోవాలి. ఆయనే పోషన్ అని పిలువబడుతూ ఉన్నాడు. ఆయనే సూర్య భగవానుడు, ప్రత్యక్ష సాక్షి, ప్రత్యక్ష దైవం, అందరికీ వెలుగును ప్రసాదించేవాడు, అందరినీ పోషించేవాడు. ఆయనకు ఆ శక్తి ఎక్కడిది అంటే ఆయనలో అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మదే ఆ శక్తి. కనుక మన ప్రార్థన బాహ్యంగా సూర్యునికే అయినా పరమాత్మనే మనం ప్రార్థిస్తూ ఉన్నాము. అయితే అందరూ సూర్యుణ్ణే ప్రార్థన చేయాలా? అటువంటిది ఏమీ లేదు. ఎవరు ఏ దేవతను ఉపాసిస్తున్నారో వారినే ప్రార్థించవచ్చు. అంటే అందరిలోనూ ఉన్నటువంటిది ఆ పరమాత్మే. ఇక్కడ సూర్యుడే ఎందుకు చెప్పినట్లు అంటే ఈ ఉపనిషత్తు శుద్ధ శుక్ల యజుర్వేదంలోని దీనిని యాజ్ఞవల్క్య మహామహర్షికి సూర్యుడే ఉపదేశం చేశాడు. కనుక సూర్యుడు ఈ ఉపాస్య దేవత. అందుకే ఆయనను విన్నపం చేయమని ఆ సూర్య భగవాన్ని వేడుకోవటం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మిగిలిన రెండు పొరలను నేను తొలగించుకున్నాను. దీన్ని తొలగించుకున్నటకు నేను అసమర్థుణ్ణి. అంటే సత్వగుణాన్ని వదిలించుకోవడం నేను నా వలన అయ్యేటటువంటి పని కాదు. కాబట్టి నీవు దీనిని తొలగించాలి అని భగవంతుణ్ణి చివరగా వేడుకోవడం జరుగుతుంది. ఇదే భగవంతునికి చేసుకునేటటువంటి చిట్ట చివరి విన్నపం. ఇదే జీవభావం తొలగించుకోవడానికి జీవుడు చేసేటటువంటి చిట్ట చివరి కేక. ఇదే జీవుని చావు కేక. ఇదే ధ్యాన పరాకాష్ఠ దశలో సమాధి దశలో చేసే చావు కేక. ఇదే సత్వం సత్వాతీత స్థితికి చేరే పరిణామ దశలోని చివరి కేక. ఇదే త్రిగుణాతీత స్థితి, మనస్సు అంతమయ్యేటటువంటి స్థితి, జీవభావం అంతరించేటటువంటి స్థితి, మానవ జన్మ సార్థకం కాబోయేటటువంటి స్థితి, సమస్త కర్మబంధాల నుండి విడుదల పొందేటటువంటి స్థితి, జీవన్ముక్తి. ఎన్నో జన్మల నుండి మనం చేస్తున్నటువంటి సాధనలు సిద్ధించేటటువంటి స్థితి. ధ్యాన పరాకాష్ఠ దశలో అంటే నిర్వికల్ప సమాధి స్థితిలో జీవుడు చేసే ఈ కేకతో ఉపాస్య దేవత కరుణించి సత్వగుణం అనే చివరి తొడుగును తొలగిస్తుంది. ఆ ఆకర్షణతో కూడిన హిరణ్య ఈయన పాత్రను జీవుడి యొక్క జీవభావాన్ని తొలగించాడు. ఇప్పుడు ఆత్మను కప్పి ఉంచినటువంటి అడ్డు కాస్త తొలగిపోయింది. అద్భుత దర్శనం, మాటలకు అందనటువంటి అనుభూతి. అక్కడి దృశ్యం చూడగానే హృదయం జల్లుమంది. కన్నులతో చూడ శక్యం కానిటువంటి దృశ్యం, మనస్సుతో ఆలోచించి చేయటానికి వీలు కానటువంటి దృశ్యం, బుద్ధితో విచారణకు అందనటువంటి దృశ్యం. ఏముంది అక్కడ? తర్వాత మంత్రంలో దీనిని తెలుసుకుంటా ఉంటాము. ఓం తత్సత్. ఓం.